ఇది ఇట్లాగే ఉంటుంది. ఆడ రెండు ఫ్లోర్ చేపిస్తా, ఇది కింద ఒక మార్కెట్, పైన ఒక మార్కెట్ మీరు పెట్టుకునేదానికి. హోల్సేల్ ఉంది కదా, హోల్సేల్ రెండు రకాలు
హోల్సేల్ అంటే లాట్ కాదు,
లారీలు వస్తాయి చూడు, పెద్ద పెద్ద ఇది మీకే ఉంటుంది.
లారీ.
ఎవరు చెప్పారు? ఎవరు ఎట్ట అమ్ముతారు? నేను పుట్టినప్పటి నుంచి ఉంది మార్కెట్.
రేపు ఆయన వస్తే అమ్మేస్తాడు దీన్ని.
రెండు ఫ్లోర్లు కట్టిస్తా, అర్థమైందా? రెండు ఫ్లోర్లు ఇది కాకుండా ఇంకో పెద్ద మార్కెట్ కూడా వస్తుంది. ఏది అక్కడ 5 ఎకరాలు. అది చెప్పాడు. ఎవరు చెప్పారు? అబద్ధం. ఇంకోటి ఏమా మీకు రెంట్ కూడా
అన్న మీరు మాట చెప్పారు తప్ప ఇదే మార్కెట్ ఉంటుందమ్మా.
నా మీద నమ్మకం ఉందా? నా మీద నమ్మకం
ఆ ధైర్యంతోనే ఉండండి మీరు, ఆ ధైర్యంతోనే వ్యాపారం చేసుకోండి, ఇబ్బంది లేదు.
హ్యాపీ
వారి పంట మీకు అన్ని న్యాయం జరుగుతుందని మీకు తెలియజేయడానికి మేము ఈరోజు వస్తున్నాము. మార్కెట్ మీకు కావాలి, మీరు ఇక్కడే వ్యాపారం చేసుకోవాలి. దానికి అన్నగారు చెప్తే మీరందరూ ఓకే.
ఇంతకుముందు తెలుగుదేశం దీన్ని పడగొట్టి షాపింగ్ హాల్ చేస్తారని మేము ఆపేసాం. ఇక్కడ మార్కెట్ ఏమన్నా ఒక షాప్ పెట్టి బాడిచ్చేవాళ్ళు ఆక్షన్ వేసాడు. మేము ఆపేసాం, కోర్టు చేసి ఆపేసాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కింద మార్కెట్ ఇట్లాగా ఉంటుంది, పైన కూడా అన్నీ కట్టించింది జగన్ గుంటూరులో. తప్పకుండా తుమ్మలపెంట రోడ్డు కంప్లీట్ చేస్తాం, మార్కెట్ కట్టిస్తాం. ఓకేమ్మా?
కుమార్ రెడ్డి అన్న నాయకత్వం,
ఎంపీ విజయసాయి
మా ఇంట్లోనే ఉన్నాయి సార్.
ఒక ఓటు
అలాగే
ఎమ్మెల్యే గారికి
మీరు చెప్పాలి నాకు.
మీటింగ్ పెట్టి మీకు అంతా కూడా వచ్చారు. మీటింగ్ పెట్టి ఆ చుక్కల భూమి అన్ని కూడా తీసేశారు. అది జగనన్న చేశాడు. అసైన్ భూమి కూడా రిజిస్ట్రేషన్ చేయించి పెట్టాడు మీకు. కాబట్టి ఏది చేసినా జగనన్న చేసినా, ఇచ్చినా, చదివించినా, ప్రతి ఒక్క ఎకరా పండించినా జగన్మోహన్ రెడ్డి అనేది గుర్తుపెట్టుకోవాలని తెలియజేసే దానికి నేను ప్రత్యక్షంగా ఈరోజు ఉదయాన్నే, ఈరోజు ఎలక్షన్స్ ఉన్నా కూడా మిమ్మల్ని కలవాలి, చెప్పాలి, మీకు ఆ విషయం అనేది మైండ్లోకి ఎక్కించిన నాకు తెలియజేసాం, అది తీయాలా అని చెప్పి కసితో ఇక్కడికి వచ్చా.
పేదల భూములు లాక్కునే చంద్రబాబు.
జై జగన్.